Hi friends, welcome to Vasavi Arts and Craft. ఈరోజు వచ్చి మన వీడియో ఏమిటంటే టేప్ గురించి కొంచెం తెలుసుకుందాం. టేప్ వివరణ. బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి టేప్ గురించి పాపం తెలియదు. వాళ్ళు కొలత కొలిచేటప్పుడు ఇది వదిలేసి కొలుస్తూ ఉంటారు. ఈ అరంగుళం ఉంది కదా ఇక్కడ, దీన్ని వదిలేసి కొలుస్తుంటారు. ఏదైనా క్లాత్ కొలవాలి అనుకోండి, పాపం ఇలా పెట్టేస్తారు, ఇది వదిలేస్తారు. కానీ ఇది వదలకూడదు, దీంతోనే అంగుళం లెక్క అనమాట. ఇవన్నీ అంగుళాలు, ఈ పెద్ద గీతలు ఉన్నాయి కదా, ఇవన్నీ అంగుళాల్లో చూస్తాం. మనం బ్లౌజ్ కొలిచేటప్పుడు ఇలా కొలుచుకుంటాం, 20, 21, 22 అలా కొలుచుకుంటాం. అందులో ఆఫ్ చేసుకుంటాం. అంటే లూజు 11 అంగుళాలు పెట్టుకోవాలి, 10 అంగుళాలు పెట్టుకోవాలి అనేది కొలుచుకుంటాం. ఇలా బ్లౌజ్ కొలుచుకునేటప్పుడు కానీ పరికిణి కానీ ఏదైనా సరే మనం కటింగ్లు చేసుకునేటప్పుడు ఇలా అంగుళాల్లోనే కొలుచుకోవాలి. అంగుళాల్లో కొలుచుకుంటే మీకు అనేది కన్ఫ్యూజ్ ఉండదు. ఇది మాత్రం వదలకుండా దీంతోనే కొలుచుకేసుకోవాలి. ఓకే, తర్వాత ఏమిటంటే ఇవి సెంటీమీటర్స్ ఉన్నాయి కదా, వీటిని సెంటీమీటర్స్ అంటారు. వీటిని చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవి సెంటీమీటర్. బ్లౌజు కొలుచుకునేటప్పుడు ఎన్ని సెంటీమీటర్లు ఉంది, మీటర్ ఉందా, అర మీటర్ ఉందా, 80 సెంటీమీటర్లు ఉందా అనేది తెలుసుకోవాలి అంటే క్లాత్ని ఇలా అంచు ఉంటుంది కదా, ఇలా అంచు, ఈ అంచు వైపు నుంచే కొలుచుకోవాలి బ్లౌజుని. పాపం తెలియక కొంతమంది ఇలా కొలిచేసుకుంటారు, ఇలా విడదీసి ఇలా కొలిచేసుకుంటారు. అసలు ఇలా కొలవకూడదు. కొలత అనే పద్ధతి ఈ అంచు ఉంది కదా, ఈ అంచుని బట్టి కొలుచుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇది ఎన్ని సెంటీమీటర్లు ఉందో చూపిస్తాను. ఓకే, 77 పాయింట్లు ఉంది. అంటే వీళ్ళు మనకు అమ్మేటప్పుడు 80 పాయింట్లు అని చెప్పేసి అమ్ముతారు. అంటే 2 పాయింట్లు ఎలాగో ఉండదు. వాళ్ళు 80 అంటారు కానీ 77, 78 వస్తుంది, కానీ 80 అని అంటారు. ఇలా చూసుకోవాలి, ఈ అంచు వైపు నుంచి సెంటీమీటర్లో చూసుకోవాలి. 80 పాయింట్లు కావాలి మాకు అనుకుంటే ఈ 80 అనమాట. 90 పాయింట్లు కావాలనుకుంటే 90 సెంటీమీటర్లు. 80 పాయింట్లు ఇవ్వండి, 90 పాయింట్లు ఇవ్వండి అని అడుగుతాం కదా మనం షాప్కి వెళ్ళి. అవి అంటే ఇవి అనమాట, ఈ సెంటీమీటర్లు అనమాట. వీటిని అంగుళాలు అంటాము, వీటిని సెంటీమీటర్లు అంటాము. మనం కొలుచుకునేటప్పుడు ఎన్ని మీటర్లు ఉందో అని కొలుచుకునేటప్పుడు ఈ సెంటీమీటర్లను ఉపయోగిస్తాం. క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఇలా అంగుళాలను ఉపయోగిస్తాం, ఇలా అంగుళాలను ఉపయోగించుకుంటాం. ఇప్పుడు 1 మీటర్ క్లాత్ కావాలి అంటే 100 సెంటీమీటర్లు. 1 మీటర్ అంటే 100 సెంటీమీటర్లు. ఇలా 100 సెంటీమీటర్లు. అర మీటరు అంటే 50 సెంటీమీటర్లు. అర మీటర్ అనేది 50. అలాగే పావు మీటర్ అనేది 25. అలా సెంటీమీటర్లు అయితే ఇలా. అదే మీటర్కి అంగుళాలు అయితే 39 అంగుళాలు ఒక మీటరు. 39 అంగుళాలు ఒక మీటరు గుర్తుపెట్టుకోండి. 39 ఒక మీటర్ అన్నమాట. అదే గజం అంటాం. మీటరు గజం తేడా. గజం చిన్నది ఉంటుంది, మీటరు పెద్దది ఉంటుంది. మీటర్ అనేది 39 అంగుళాలు మీటరు, గజం అనేది 36 అంగుళాలు. మాకు 5 గజాలు కావాలి అంటే కనుక గజాల్లో లెక్కను చూస్తే 36 అంగుళాలు గజం, మీటర్ లెక్కను చూస్తే 39 అంగుళాలు మీటరు. మీరు చీర కొలవాలి అనుకుంటే ఎన్ని మీటర్ల చీర అనుకుంటాం కదా, అలా కొలుచుకునేటప్పుడు అంగుళాల్లో చూస్తే 39 అంగుళాలు కొలుచుకోవాలి. 39 అంగుళాలు 5 మీటర్లు, 5 కొలుచుకున్నాం అనుకోండి 5 మీటర్లు, తర్వాత ఇంకో పావు 20 సెంటీమీటర్లు అలా ఉంటుంది అనమాట. 5.5 అనేది పూర్తిగా ఉండకపోవచ్చు చీర అనేది, 5.5 అని అంటారు. అదే చీర జాకెట్ ఒకే దాంట్లో వస్తే కనుక 5.30 అలా వస్తుంది. అదే జాకెట్ విడిగిస్తే కంపల్సరీ 5.5 వస్తుంది. చీరను కొలుచుకోవాలంటే మీటర్లో చూసుకోవాలంటే 39 అంగుళాలు కొలుచుకుంటే 1 మీటర్. అదే సెంటీమీటర్లో కొలుచుకుంటే మీటరు 100 సెంటీమీటర్లు, సెంటీమీటర్లు 100 సెంటీమీటర్లు. అంగుళాలు అయితే 39 అంగుళాలు. ఇగో ఇక్కడ పైన అంగుళాలు వచ్చినాయి, ఇవన్నీ అంగుళాలు పైన. ఇదిగో 100 సెంటీమీటర్లు మీటరు, అక్కడ ఏముంది 39 అంగుళాలు ఉంది, అంటే మీటర్కి 39 అంగుళాలు. సెంటీమీటర్లో చూస్తే 100 సెంటీమీటర్లు, అంగుళాల్లో చూస్తే 39 అంగుళాలు. ఓకే, ఇవి కొంతమందికి, చాలామందికి, కొంతమందికి కాదు చాలామందికి తెలీదు సెంటీమీటర్లో మనం 80 పాయింట్లు ఎలా కొలుచుకోవాలి అనేది కొంతమందికి తెలీదు. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి పాపం అసలు తెలీదు, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో వచ్చేసి. క్లాత్ కొలుచుకునేటప్పుడు అంచు వైపునే కొలుచుకోవాలని చెప్పాను, అంచు వైపునే కొలుచుకోండి, ఇది మాత్రం వదులుకోవద్దు. తర్వాత ఎప్పుడైనా మనం కటింగ్ చేసినప్పుడు మొక్కు విరిగిపోతుంది అనుకోండి, కటింగ్ అయిపోతే దాన్ని జాగ్రత్తగా ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టకూడదు, అప్పుడు అంగుళం తగ్గిపోతుంది. రెండు ఇలా పెట్టి ఒక పేపర్ ఒక క్లాత్ని పెట్టి రబ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది అంగుళం చెప్పాను కదా, ఇక్కడ ఒకటి నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఒకటి అంగుళం, ఇక్కడ నుండి ఇక్కడికి 2 అంగుళాలు, ఇక్కడ నుండి ఇక్కడికి 3 అంగుళాలు. ఈ మధ్యలో పెద్ద గీత ఉంది కదా, ఈ 2కి 3కి మధ్యలో ఒక పెద్ద గీత ఉంది కదా, ఇది అరంగుళం అనమాట. అంటే ఇక్కడ వరకు చూస్తే 2.5, ఇక్కడ వరకు చూస్తే 1.5, ఇక్కడ వరకు చూస్తే 3.5. అలాగే ఈ దీనికి దీనికి మధ్యలో చిన్న పాయింట్ ఉంది 3.25.
ఇది 3 5 అలాగనమాట. ఇప్పుడు ఇది ఉందా, ఈ 3 పాతిక పెట్టండి, అరంగుళం పెట్టండి అంటే ఇక్కడ పెడతాం, అరంగుళం అంటే ఇక్కడ పెడతాం. ఓ పాతిక పెంచండి అంటే ఇక్కడ పెడతాం. అంటే దీనికి దీనికి ఉన్న మధ్యలో ఈ పాతిక అనేది ఉందన్నమాట. 1.25 అంటే ఇది పెట్టాలి, 1.5 అంటే ఇది పెట్టాలి. అలాగే ఇది అంతే. ఏదైనా పావు అనేది ఇక్కడ బాగా గమనించండి, పావు అనేది ఇక్కడ, అర అనేది ఇక్కడ, 1 అనేది ఇక్కడ నుండి ఇక్కడికి, 2.5 అంటే ఇక్కడికి పెట్టుకుంటాం, 2.25 అంటే ఇక్కడ పెట్టుకుంటాం. ఇవి కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. 2 3 3.5 అనేది, ఈ నర అనేది ఇక్కడికనమాట, పావు అనేది ఇక్కడికి. ఓకేనా? మరి మీకు అర్థమైందా? అర్థమైనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.